Hello friends, welcome to our channel KR Tech and KR Vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, country delight గురించి ఒక ముఖ్యమైన ఆఫర్ అనేది మీ దగ్గరికి తీసుకొచ్చాను. 4 తీసుకుంటే 4 ఫ్రీ. అంటే మనం 4 పాల ప్యాకెట్స్ అనేవి మనం ఆర్డర్ చేసుకుంటే ఇంకొక 4 అనేవి ఫ్రీగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆఫర్ అనేది ఇప్పుడు రన్నింగ్లో నడుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే country delight వారు డైరెక్ట్గా డోర్ డెలివరీ అనేది ఇస్తున్నారు. డైరెక్ట్గా ఇంటికి వచ్చి మనకి కాలింగ్ బెల్ కొట్టి ఈ యొక్క పాల ప్యాకెట్స్ అనేవి మనకి ఇస్తారన్నమాట. ఇంతకుముందు నేను country delight యొక్క వీడియో అనేది చేశాను, దానికి మంచి స్పందనే వచ్చింది. కాకపోతే కొంతమంది కామెంట్స్ అనేవి చేస్తున్నారు, అది ఏ విధంగా మనం యాప్ ఎక్కించుకోవాలి అని చెప్పి. యాప్ ఎక్కించుకోవాలంటే సింపుల్ ఫ్రెండ్స్, కింద నేను description లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్పై మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు 250 రూపీస్ పెట్టి రీఛార్జ్ అనేది ఫస్ట్ చేయండి. దానికన్నా ఎక్కువ మీరు చేయకండి. 250 రూపీస్ రీఛార్జ్ అనేది మీరు చేసుకోండి. మీ యొక్క కంట్రీ, మీ యొక్క స్టేట్ మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఏ పాల ప్యాకెట్ కావాలో అది డేట్ వైజ్గా, అంటే పైన క్యాలెండర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ యొక్క క్యాలెండర్లో ప్రతిరోజు ఒక్కొక్క పాల ప్యాకెట్ చొప్పున మీరు సెలెక్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఆర్డర్ చేయాలి. ఆర్డర్ చేస్తే మీకు రేపటి నుంచి అవి డైరెక్ట్గా ఇంటికి డోర్ డెలివరీ అనేది అయిపోతాయి. country delight యొక్క పాలు చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ ఇదే యూస్ చేస్తున్నాను. డైరెక్ట్గా ఇంటికి డోర్ డెలివరీ అనేది ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా 4 పాల ప్యాకెట్స్కి 4 ఫ్రీగా తీసుకోవాలి అని చెప్పి మీరు అనుకుంటే తప్పకుండా description లో లింక్ ఇచ్చాను, వెళ్ళి మీరు క్లిక్ చేసి 4 పాల ప్యాకెట్స్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే ఒక పాల ప్యాకెట్ అనేది 450 ml అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క పాల ప్యాకెట్ అనేది 7 గంటల లోపు మీ ఇంటికి డోర్ డెలివరీ అనేది చేస్తారు ఫ్రెండ్స్. ప్రతిరోజు ఈ యొక్క పాల ప్యాకెట్ అనేది డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తుంది. ఈ యొక్క పాలను మీరు టెస్ట్ చేసుకోవడానికి టెస్టింగ్ కిట్ కూడా ఇస్తారు. మీరు కావాలంటే టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే రివ్యూలు అనేది నేను తప్పకుండా చూస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే జనాలు తీసుకుంటున్నారు కదా, వాటి యొక్క రివ్యూస్, దాని యొక్క స్టార్ రేటింగ్ అనేది తప్పకుండా చూసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏదైనా మొబైల్ కొనాలంటే మనం స్టార్ రేటింగ్ అనేది చూస్తాం, ఏదైనా మూవీకి వెళ్ళాలంటే మనం స్టార్ రేటింగ్ అనేది చూస్తాం. ఇక్కడ కూడా మీరు పాల ప్యాకెట్ అనేది తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్టార్ రేటింగ్ అనేది ఇచ్చారు. వెబ్సైట్లోకి వెళ్ళి మీరు క్లియర్గా చూసి అప్పుడు తర్వాత మీరు ఆలోచించుకొని తీసుకోండి.
country delight యాప్లో మీరు వెళ్ళిన తర్వాత అక్కడ చాలా ప్రొడక్ట్స్ అనేవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతిదీ మీరు తీసుకోవాలి అని చెప్పి ఏం రూల్ ఏం లేదు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కోకోనట్స్, milk packets, బనానా ఇలాగా చాలా రకాల ప్రొడక్ట్స్ అనేవి వీళ్ళవి ఉంటాయి. ఇక్కడ బఫేలో మిల్క్, కౌ మిల్క్ అని చెప్పి రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఏది కావాలో అది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఏది పడితే అది ఆర్డర్ చేసేస్తే మీకు 250 రూపీస్ రీఛార్జ్ చేసినప్పుడు వ్యాలెట్లో పైన మీకు మీ మనీ అనేది మెన్షన్గా కనబడుతుంది. అది తప్పకుండా మీరు చూసుకోండి. ఆ యొక్క మనీ అనేది మీకు కనబడుతూ ఉంటుంది కదా, మీరు అది చూసుకొని దానిలో నుంచి మనం ప్రతిరోజు ఒకటి చొప్పున మీరు milk packet అనేది ఆర్డర్ పెట్టండి. మీ యొక్క 250 రూపీస్ రీఛార్జ్ అనేది అయిపోతే అది రెడ్ కలర్లో మీకు చూపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే మీరు ఆ ప్రోడక్ట్ కూడా మీరు యాడ్ టు కార్ట్ చేసుకోవచ్చు. యాడ్ టు కార్ట్ చేయగానే ఆ యొక్క పాల ప్యాకెట్తో సహా ఇది కూడా మీకు డైరెక్ట్గా ఇంటికి అనేది తెచ్చిస్తారన్నమాట. country delight యొక్క ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు ఏదైనా మీకు ఎర్రర్స్ అనేవి కనబడితే నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్ అనేది నేను చదువుతాను. కామెంట్ అనేది తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే country delight యొక్క ఏ ప్రోడక్ట్ అయినా 7 గంటల లోపు మనకి ఇంటికి చేరుతుంది. రీఛార్జ్ కనుక మీరు చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ రీఛార్జ్ 250 రూపీస్ మాత్రమే చేయండి. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నారు 500 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేశాను అని చెప్పి. ఫస్ట్ టైం రీఛార్జ్ చేసేటప్పుడు 250 రూపీస్ మాత్రమే రీఛార్జ్ చేయండి. ఎక్కువగా రీఛార్జ్ చేసేసి దాని తర్వాత ఆ మనీ అనేది మీకు మళ్ళీ తిరిగి రావు. ఎందుకంటే ఒకసారి వాలెట్లోకి మనం పంపించిన మనీ రివర్స్గా మనం తీసుకోలేము. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అందుకని చెప్పి 250 రూపీస్ మాత్రమే రీఛార్జ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను రివ్యూస్ అనేవి చదువుతూ ఉంటాను. ఈ రివ్యూస్ మొత్తం మీరు కూడా ఒకసారి చూడండి. దీనికి క్వాలిటీ కూడా చెక్ చేశారు. ఆ యొక్క క్వాలిటీ సర్టిఫికెట్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు రివ్యూస్ అండ్ రేటింగ్స్లో చూసుకుంటే అందరూ దాదాపు 5 స్టార్లు మాత్రమే ఇచ్చారు. మీరు చూస్తున్నారు కదా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయబాకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇప్పుడు నేను మీకు NBHC certificate అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ యొక్క పాలని టెస్ట్ చేసిన రిపోర్ట్ అన్నమాట. ఈ యొక్క రిపోర్ట్ అనేది ల్యాబొరేటరీ నుంచి డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్లో మనకి చూపించడానికి మాత్రమే పెట్టారు. పాలని మాత్రం అందరూ వాడుతున్నారు ఫ్రెండ్స్.
ఈ యొక్క ఆఫర్ అనేది మనం వదులుకోకుండా ఉండడానికే ఈ వీడియో అనేది చేశాను, అంతేగాని వేరే ఉద్దేశం ఏమీ లేదు. మీకు నచ్చితే మాత్రం యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి.